నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రక్తదానం ప్రాణదానంతో సమానమని అరకులోయ ఎస్బిఐ లోకల్ సెక్రటరీ కామ్రేడ్ వంతల అరుణ్ కుమార్ అన్నారు. డెబ్బైవ వారోత్సవాలను పురస్కరించుకుని మండల కేంద్రంలోని అరకు ప్రాంతీయ వైద్యాలయంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని అరకు శాసనసభ్యులు రేగం మత్స్యలింగం గురువారం ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం మాట్లాడుతూ భారతీయ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సేవలను వినియోగించుకోవాలన్నారు.
ఈరోజు Amaravati circle State Bank of India వాళ్ళు రక్త సేకరణ శిబిరానికి చేసినటువంటి రీజనల్ మేనేజర్ గారికి, అలాగే స్థానిక మేనేజర్ గారికి, అలాగే మాతో వచ్చినటువంటి పెద్దలకు, అలాగే ఇక్కడ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి, అలాగే వాళ్ళ స్టాఫ్కి, మరి రక్త దాన శిబిరానికి రక్తం దానం చేయడానికి చేసినటువంటి మిత్రులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ మాట్లాడదు ప్రధానంగా ఏంటంటే ఒకరికి రక్తదానం చేసామంటే మనం ప్రాణదానం చేసినటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఈరోజు రక్త నిల్వలు అనేటటువంటిది ఇందాక మేనేజర్ గారు చెప్పినట్టు కరోనా వచ్చిన తర్వాత రక్త నిల్వలు అనేటటువంటిది ఎక్కడ కూడా లేనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. కేజీహెచ్కి మనం ప్రతి ఒక్కరు కూడా అంటే ఇక్కడ స్థానికంగా మన ఏరియా హాస్పిటల్స్లో రక్త నిల్వలు అనేటటువంటిది చాలా అరుదైనటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఎక్కడ కూడా లభ్యమయ్యేటటువంటి పరిస్థితులు అయితే లేవు. మరి కొన్ని సందర్భాల్లో కేజీహెచ్లో ఆధారపడినటువంటి దాఖలాలు ఉన్నాయి. మనం ఎక్కువ మంది ఇక్కడ నుంచి ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటటువంటి ఏజెన్సీ ప్రాంత వాసులంతా కూడా కేజీహెచ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ రక్తం కావాలని చెప్పేసి అంటే మనం ఇంకా వివిధ ప్రాంతాల నుంచి వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి. వాళ్ళేమో డొనేట్ డోనర్స్ ఉంటే తప్ప మేము రక్తం ఇచ్చే పరిస్థితుల్లో లేదని చెప్పేసి వాళ్ళు జరగడం జరుగుతూ ఉంది. ఈ మధ్యనే మాకు మా తమ్ముడు గారి వాళ్ళ కోడలికి రక్తం ఒక రెండు యూనిట్లు కావాలని చెప్పేసి అంటే కేజీహెచ్కి వెళ్తే ఏబీ పాజిటివ్ అసలు నిల్వలే లేదండి అని చెప్పేసి వాళ్ళు అనడం జరిగింది. అంటే సమస్య అయితే మరి ఎక్కడ రెడ్ క్రాస్ లో వాళ్ళ దగ్గర కూడా లేదని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. మళ్ళీ వేరే యూనిట్లు కూడా మేము అడిగాము, అక్కడ కూడా లేదండి అని చెప్పేసి అంటే మొత్తం మీద కేజీహెచ్లోనే ఓ రెండు యూనిట్లు మళ్ళీ కింద మీద కూడా సంపాదించడం అనేటటువంటి జరిగింది. అంటే అక్కడికి వెళ్ళేటప్పుడు కల్లా మన ఏజెన్సీ ప్రాంతాల నుంచి వెళ్ళేటటువంటి పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో మనం రక్తం కావాలని అడుగుతున్నాం కానీ మనం డొనేట్ చేద్దామని చెప్పేసి ఎవరు కూడా ఒక్క వ్యక్తి కూడా ముందుకు వచ్చినటువంటి దాఖలాలు లేవు. కొన్ని సందర్భాల్లో నేను ఆ కేజీహెచ్ బ్లడ్ బ్లడ్ బ్యాంక్ దగ్గర ఒక్కోసారి వెళ్ళి కూర్చున్నప్పుడు మన వాళ్ళకి వస్తే సుమారు మన ఏజెన్సీలో నుంచి వెళ్ళేటటువంటి పేషెంట్స్ తాలూకు మెంబర్సే వాళ్ళ యొక్క అటెండెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సుమారు ఐదు పది మంది ఒక రోజుకి వచ్చి అక్కడ మాకు రక్తం కావాలని అడుగుతా ఉన్నటువంటి దాఖలాలు ఉన్నాయి. కానీ అక్కడ ఏంటంటే వాళ్ళ పాపం మేము డోనర్స్ తీసుకొస్తే మేము ఇస్తామంటే పోనీ మీకు ఏ గ్రూప్ అయినా పర్వాలేదు అని చెప్పేసి వాళ్ళు అంటూనే ఉన్నారు. కానీ ఏ గ్రూప్ కూడా ఇచ్చేటటువంటి వాళ్ళు లేరు. అంటే ఇక్కడ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటటువంటి వాళ్ళకి రక్తహీనత కూడా చాలా ఎక్కువ. మరి సికిల్ సెల్ ఎనీమియా అనేటటువంటి వ్యాధులతో బారి వాళ్ళు బారిన పడి చాలా మంది బాధపడుతూ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఏంటంటే కనీసం మనకు రక్తం అంటే టెస్ట్ చేసుకొని మనం ఇవ్వగలిగినటువంటి వాళ్ళు కొంతమంది అయినా ఉంటే మనకి నిండుకునేటటువంటి పరిస్థితిని మనం ఏంటంటే కొంత అచీవ్ చేసుకోవడానికి అయితే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి మనం ఇక్కడ ఎవరైతే వచ్చామో మనతో పాటు ఇంకా మన గ్రామాల్లో కూడా దీని యొక్క ఇంపార్టెన్స్ అనేటటువంటిది ఏంటంటే అంటే మనం రక్తం ఇవ్వడం వల్ల మనం కాకపోతే ఇంకోరైనా ప్రాణం మనం దానం చేసినటువంటి వాళ్ళు అవుతామనేటటువంటి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. అలా లేనినాడు ఏంటంటే మనకు అంటే మనగా అవసరం ఉన్నప్పుడు మనం అడుగుతున్నాం తప్ప ఇతరులకు అవసరం ఉన్నప్పుడు కూడా మనం సాయం చేసేటటువంటి పరిస్థితి లేనప్పుడు మనం మన కోసం మనం చేసుకోలేనటువంటి పరిస్థితి.
ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, అలాగే నాయకులకు, ఎస్బీఐ మేనేజర్ గారికి, మరియు వారి సిబ్బందికి, డాక్టర్ గారికి, తర్వాత సిబ్బందికి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఇది చాలా మంచి ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాంకి ప్లాన్ చేసినటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సిబ్బందికి, మేనేజర్ గారికి ముందుగా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది ఒక సేవ. మనము ఎంత ఏ వృత్తిలో ఉన్నా, ఏ పని చేసినా ప్రజలకు సేవ తత్వం కలిగి ఉండడం అనేది చాలా ఉత్తమమైన గుణం. ఇలాంటి ఉత్తమమైనటువంటి ఆలోచన, ఉత్తమమైన గుణం కలిగినటువంటి ఎస్బీఐ సిబ్బంది అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రక్తదానము అనేది ఒక ప్రాణాన్ని నిల కాపాడే కార్యక్రమం, ఒక ప్రాణాన్ని నిలబెట్టే కార్యక్రమము. ఇంత బృహత్తరమైన కార్యక్రమానికి ఈ ఆసుపత్రిలో నిర్వహించడం నా నిజంగా ఒక నాయకుడిగా మేము చాలా గర్వపడుతూ ఉన్నాము. ఇలాంటి కార్యక్రమం ఎవరు చేపట్టినా మేము మనస్ఫూర్తిగా మేము సహకరిస్తాము. గతంలో కూడా మేము అప్పుడు ఎన్టీఆర్ వర్ధంతి కానీ, జయంతి సందర్భంలో కానీ, లేదంటే మా నాయకుల యొక్క జయంతి సందర్భంలో మేము బ్లడ్ డొనేషన్ కార్యక్రమం చేద్దామనుకుని ప్రయత్నం చేస్తే ఆ రోజు చాలా ఎక్కువ మంది ఇవ్వడం వల్ల మన మన ఏరియాలో ఆ ఏర్పాటు చేయలే చేయలేకపోతున్నాము. ఇక నుండి అయినా ఎవరైనా ఏర్పాటు చేస్తే మాకు ముందస్తుగా చెప్తే మా కార్యకర్తలు కూడా మోటివేషన్ చేసి మేము ఇక్కడ బ్లడ్ డొనేట్ అయ్యేటట్టు మా ప్రయత్నం మేము చేస్తాము.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ఆలోచించాలి. అలాగే ఏంటంటే మన చుట్టుపక్కల వాళ్ళు కూడా ఈ రక్తం యొక్క అవసరాలు ఎలా ఉంటాయనేటటువంటిది వారు తెలియ తెలియజేయాల్సినటువంటి అవసరం కూడా ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి మరి ఈ రోజు స్టేట్ బ్యాంక్ వాళ్ళు ఇంత మహోన్నతమైనటువంటి కార్యక్రమం చేసిన చేస్తున్నందుకు వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్య ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజు రక్తాన్ని మేము మా వంతుగా సాయం చేస్తామని చెప్పేసి రక్తదానం చేయడానికి వచ్చినటువంటి మిత్రులకి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేయడానికి సహకరిస్తున్నటువంటి హాస్పిటల్ సిబ్బందికి, సూపరింటెండెంట్ గారికి, అలాగే వివిధ ప్రాంతాల నుండి వచ్చినటువంటి మిత్రులందరికీ, మా నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
యాభై మంది రక్తదానం చేశారండి. ఇంకా వస్తున్నారు ప్రజలు. దాదాపుగా డెబ్బై మంది వరకు రిజిస్ట్రేషన్స్ అవుతాయి అనుకుంటున్నాను. ఇంకా వస్తున్నారు జనాలు. మరి టైం కూడా అవుతుందని చెప్పి ముగిస్తున్నాను. ప్రజలందరికీ కూడా ఎస్బీఐ వారి తరఫున నా నమస్కారాలండి. ఎస్బీఐ డెబ్బై వార్షికోత్సవం సందర్భంగా మరి మా చైర్మన్ గారి పిలుపు మేరకు డెబ్బై వేల యూనిట్లు సేకరించమని మాకు చైర్మన్ చైర్మన్ గారు చెప్పడం జరిగింది. దాని ప్రకారం ప్రతి బ్రాంచ్లో కూడాను, ప్రతి రీజియన్లో కూడాను రక్త సేకరణ అనేది జరుగుతుందండి. ఆ ప్రకారంగానే అల్లూరి సీతారామరాజు జిల్లాలోని అరకు వ్యాలీ బ్రాంచ్లో, ఎస్బీఐ అరకు వ్యాలీ బ్రాంచ్లో లోకల్ వంతల అరుణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది అరకు వ్యాలీ గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో నిర్వహించడం జరిగింది. మరి విశేష విశేష స్పందన లభించిందండి. దాదాపుగా అరవై పైచిలుకు డోనర్స్ వచ్చారండి. ఈ కార్యక్రమం ప్రారంభోత్సవానికి మరి స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు రేగం మత్స్యలింగం గారు, అలాగే మన A P S R T C zonal chairman Shri Srihari Doddivaram గారు, అలాగే మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ వంతల త్రినాథరావు గారు, జెడ్పీటీసీ శెట్టి రోషిణి గారు, మరి ఇతర ప్రముఖులు, సర్పంచ్ గారు, అలాగే గ్రామ ప్రజలు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఇంకా ప్రజలు తరలి వస్తున్నారండి. మరి కార్యక్రమం విజయవంతం చేస్తే ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం.